వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం. జై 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 భీమ్, జై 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 భీమ్. వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం. వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
పేపర్ ఫోటో.
ఈరోజు రుద్రంగి గ్రామంలో మరి క్రాంతి యువజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతిని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ సంఘ సభ్యులు హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి అంబేద్కర్ గారు ఆయన జీవితాన్ని కోల్పోతూ కూడా మన ప్రజల కోసమే ఆయన జీవితాన్ని అంతా త్యాగం చేసినటువంటి గొప్ప మహనీయుడు. మరి ఈరోజు మనం భారత రాజ్యాంగం ద్వారానే ఈరోజు మనం చదువుకుంటున్నామంటే కారణం, ఈ దేశంలో బతుకుతున్నామంటే కారణం కేవలం భారత రాజ్యాంగం మాత్రమే. ఈ రాజ్యాంగం ద్వారానే మనం బతుకోవడం జరుగుతుంది. మరి ఆయన సంతానాన్ని, ముగ్గురు సంతానాన్ని కోల్పోయినా కానీ ఈ పేద ప్రజల కోసం, అణగారిన వర్గాల కోసమే తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి గొప్ప మహనీయుడు. మరి ఆయన జయంతిని నిర్వహించడం, ఆయనకు ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. జై భీమ్.